రూపశ్రీ చావుకు అందరూ సంఘీభావంగా నిలబడదాం. రూపశ్రీ చావుకు అందరూ సంఘీభావంగా నిలబడదాం. చైతన్య కాలేజీలో లైంగిక వేధింపులు అరికట్టాలి. రూపశ్రీకి న్యాయం జరిగేంత వరకు పోరాడదాం, పోరాడదాం. We want justice. We want justice. We want justice. We want.
Madam చెప్పండి, అసలు ఇలాంటి సంఘటనలు విశాఖలో తరచూ జరుగుతున్నాయి. అదే కాలేజీలో ఇది రెండో అటెంప్ట్ టు మర్డర్, అంటే I mean ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన కూడా ఉంది. అసలు ఏ రకంగా చూడొచ్చు అంటారు? సొసైటీలో విద్యాబుద్ధులు నేర్పించినటువంటి ఉపాధ్యాయులు ఈ రకంగా ఉండడాన్ని ఏ రకంగా చూడొచ్చు అంటారు అసలు?
సార్, ఇప్పుడు మొత్తం సొసైటీలో కల్చర్ మారుతున్న దాంట్లో ఒక టీచర్లు టీచర్లుగా ఉండడం కాకుండా మొత్తం కూడా కల్చర్ ప్రభావంతో అందరినీ కూడా వేరే దృష్టిలో చూడడం, ఎక్కడైనా కూడా లైంగికంగా ఆడపిల్లని వేధించడం, ఎక్కడ ఒక సెక్యూరిటీ లేదు ఆడపిల్లకి. ఇంట్లో కానీ లేదా ఇంట్లో కూర్చోబెడదామన్నా కూడా ఇంట్లో సెక్యూరిటీ ఉండట్లేదు, రోడ్డు మీద సెక్యూరిటీ ఉండట్లేదు. ఆఖరికి అసలు వేరే స్టూడెంట్స్ అలా చేసి వాళ్ళ నుంచి ప్రొటెక్ట్ చేయాల్సిన లెక్చరర్లు, ప్రొఫెసర్లే ఈ రకంగా పాల్పడుతున్నారు. ఇది మొత్తం కూడా ఈ ఘటనలు చాలా ఎక్కువ సార్లుగా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఇది కారణం కూడా కేవలం వాళ్ళు ఈ విషయాలు ఇంత ఎప్పుడు రిపీటెడ్గా జరగడానికి కారణం సరైన న్యాయం ఎవరికి జరగకపోయి సరిగ్గా న్యాయం జరిగి వాళ్ళకి శిక్ష పడితే ఖచ్చితంగా మళ్ళీ ఇంకెవరన్నా చేయడానికి భయపడతారు. కానీ ఎక్కడా కూడా ఇలాంటి ఘటనలో న్యాయం జరగడం లేదు.
పట్టించే అవకాశం కూడా ఉంటుంది, ఎందుకంటే ఆయన ఎమ్మెల్సీగా పనిచేసిన యాజమాన్యం. అయితే ఇంకోటి ఏంటంటే పోలీసులు ప్రజెంట్ అక్కడ ఎంక్వైరీ చేస్తున్నారు. ఒకవేళ ఎంక్వైరీ చేసినప్పుడు కూడా స్టూడెంట్స్ని ఖచ్చితంగా బెదిరించే అవకాశం ఉంది. ఎందుకంటే రేపొద్దున మీరు ఈ విషయం బయట పెట్టారా, మీ ఫ్యూచర్ మా చేతుల్లో ఉంది, మీ జాబ్స్ మా చేతుల్లో ఉన్నాయి అని భయపెడతారు. ఆ స్టూడెంట్స్ నోరు విప్పే అవకాశమే చాలా తక్కువ. అంతలా బెదిరించి ఒకవేళ ఎవరైనా తెగించి లేదు నేను ఇది ఇంతటితో అంతం అవ్వాలి అని బయటకు వచ్చినప్పటికీ కూడా చూడాలి.
చైతన్య ఇంజనీరింగ్ కాలేజీలో చదువుతున్నటువంటి విద్యార్థిని అదే కాలేజీలో వేరే వాళ్ళు ఎవరికి కూడా, వేరే విద్యార్థులు ఎవరికి కూడా ఇలాంటి ఘటన జరగకూడదు అనే ఉద్దేశంతో నేను ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ కూడా తను పెట్టినటువంటి మెసేజ్లో చాలా క్లియర్గా ఒక మెసేజ్ కూడా ఉంది.
కానీ మేము ఖచ్చితంగా ఆ స్టూడెంట్స్తో మాట్లాడతాము, ఇది మన ప్రాబ్లం, మనం నిలబడాలి అని మాత్రం.
తను ఇప్పటికే 6 TVలో ఎక్స్క్లూజివ్గా కూడా చూపించడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా ఇలాంటి కీచక గురువులను ఖచ్చితంగా శిక్షించాలంటూ ఉరికంబం ఎక్కించే వరకు మేము ఊరుకునేది లేదంటూ కూడా కొన్ని మహిళా సంఘాలు కూడా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అలాగే తల్లిదండ్రులు కూడా మేమేదో ప్రయోజకులు చెయ్యాలన్న ఉద్దేశంతో లక్షల రూపాయల, కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి పిల్లలను చదివించే ప్రయత్నం చేస్తుంటే అలాంటి కార్పొరేటివ్ కాలేజీల్లో ఏదైతే చైతన్య ఇంజనీరింగ్ డిగ్రీ కళాశాలలో ఇది రెండో మరణంగా కూడా కొంతమంది స్థానికులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మరొకసారి ఇలాంటి రిపీట్ కాకుండా చూసుకునే బాధ్యత ఇటు అధికారులు కానీ ఇటు ప్రభుత్వానికి కాదు కూడా ఉందని చెప్పేసి అని కూడా కొంత చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కెమెరామ్యాన్ భరత్తో కన్నబాబు, విశాఖపట్నం నుంచి.